Hi అండి, నా పేరు doctor Giridhar Boyapati, orthopaedic surgeon, Kanumuri hospital, Guntur. Pain killers రెగ్యులర్గా వాడేవాళ్ళు ఈ గ్యాస్ టాబ్లెట్లు వాడాలా డాక్టర్ గారు అని కొంచెంమంది పేషెంట్లు అడుగుతూ ఉంటారు. గ్యాస్ టాబ్లెట్లు కానీ లేదు ఈ యాంటాసిడ్ సిరప్లు, డైజన్ సిరప్ కానీ ఏమైనా వాడాలని అడుగుతూ ఉంటారు. పెయిన్ కిల్లర్స్ ఏంటంటే మనం రెగ్యులర్గా వాడే వాటిలో ఏంటంటే ఎన్ఐసిడ్స్ అంటే ఏంటంటే మనం వాడే డైక్లోఫెనాక్ కానీ, ఓవరాన్ కానీ, ఎసిక్లోఫెనాక్ కానీ, ఇవన్నీ ఏంటంటే ఇదే గ్రూప్కి సంబంధించిన పెయిన్ కిల్లర్స్ అనమాట. మనం కామన్గా వాడే పెయిన్ కిల్లర్స్ ఇవే. ఈ పెయిన్ కిల్లర్స్ మనం రెగ్యులర్గా వాడేటప్పుడు ఏమవుతుందంటే మన స్టమక్ లోపల ఉన్న ప్రొటెక్టివ్ లేయర్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఏంటంటే రెండు మూడు రోజులు వాడితేనో ఈ ఎఫెక్ట్ అనేది రాదు. మనం ఎక్కువ కాలం పాటు ఈ పెయిన్ కిల్లర్స్ వాడినప్పుడు ఏమవుతుంది, ఈ ప్రొటెక్టివ్ లేయర్ మెల్లగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మెల్లగా టైం గడిచే కొద్దీ కడుపులో మంటలాగా అనిపించడం, ఇబ్బందిగా అనిపించడము, ఎక్కువ వాటర్ తాగాల్సి రావటం కానీ, లేదు వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపించడము, లేదు గ్యాస్ ప్రాబ్లం లాగా అనిపించడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఇంకా ఎక్కువ కాలం వాడినప్పుడు ఏంటంటే కిడ్నీ మీద ఎఫెక్ట్లు కానీ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. సో స్టార్టింగ్ స్టేజ్లో ఏంటంటే మెయిన్గా మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చూస్తాం. సో ఈ కడుపులో మంట వస్తుంది కదా అని చాలామంది పేషెంట్లు ఏంటంటే గ్యాస్ టాబ్లెట్లు కూడా రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. సో ఇలా రెగ్యులర్గా గ్యాస్ టాబ్లెట్లు అనేది పెయిన్ కిల్లర్స్తో వాడాల్సిన అవసరం ఉండదు. మనం చాలా వరకు పెయిన్ కిల్లర్స్ ఏంటంటే రెండు మూడు రోజులు, మహా అయితే ఒక వారం రోజులు వాడతాం. దానికి ఏంటంటే రెగ్యులర్గా ఈ గ్యాస్ టాబ్లెట్లు అనేది వాడాల్సిన అవసరం ఉండదు. ఎవరైతే ఎక్కువ కాలం పాటు వాడతారో two weeks to three weeks అలా వాడాల్సి ఉంటుంది. లేదు ఎవరైనా సర్జరీ తర్వాత ఏంటంటే మనం పెయిన్ కిల్లర్స్ అనేది ఎక్కువ రోజులు వాడతాం, వాళ్ళకి గ్యాస్ టాబ్లెట్లు అనేది అవసరం. లేదు కీళ్ళవాతంతో బాధపడే వాళ్ళు కూడా ఏంటంటే ఈ పెయిన్ కిల్లర్స్ కానీ ఈ మెడికేషన్స్ ఎక్కువ రోజులు వాడతారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే పెయిన్ కిల్లర్స్తో పాటు గ్యాస్ టాబ్లెట్లు ఇస్తాం. లేదు పెద్ద వయసు వాళ్ళు అరవై ఐదేళ్ళు పైబడి ఉన్నారు, లేదు ఇంతకుముందు గ్యాస్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు, ఏమైనా టాబ్లెట్ వేసుకుంటే స్టమక్ అప్సెట్ కానీ గ్యాస్ట్రైటిస్ కానీ బాగా ఇబ్బందిగా ఉంటుంది అని డౌట్ ఉంటే ఏంటంటే అప్పుడు మనం వాళ్ళకి పెయిన్ కిల్లర్స్ అనేవి స్టార్టింగ్లోనే ఇస్తాం. లేదు ఏమైనా ఆస్తమాతో బాధపడే వాళ్ళు కానీ కీళ్ళవాతంతో బాధపడే వాళ్ళు కానీ వీళ్ళన్నీ ఏంటంటే స్టిరాయిడ్స్ కూడా వాడాల్సి ఉంటుంది. పెయిన్ కిల్లర్స్తో పాటు స్టిరాయిడ్ కలిసినప్పుడు ఏమవుతుందంటే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటాయి. సో ఆ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే మనం పెయిన్ కిల్లర్స్తో పాటు ఈ గ్యాస్ టాబ్లెట్లు కూడా రెగ్యులర్గా వాడమని చెప్తాం. చాలామంది ఏంటంటే ఇవేం చూసుకోకుండా ఈ గ్యాస్ టాబ్లెట్లు అనేది ఏళ్ల తరబడి వాడుతూనే ఉంటారు, కడుపులో మంటగా ఉందని లేదు గ్యాస్ ప్రాబ్లం వస్తుందని చెప్పి. ఎక్కువగా ఈ గ్యాస్ బిళ్ళలు ఎక్కువగా వాడటం వల్ల కూడా ఏమవుతుందంటే మన డైజెస్టివ్ సిస్టంలో అరుగుదల అనేది బాగా తగ్గిపోతుంది. ఈ గ్యాస్ టాబ్లెట్లు ఎలా పనిచేస్తాయి అంటే మన స్టమక్లో రిలీజ్ అయ్యే యాసిడ్ని బాగా తగ్గిస్తాయి. అలా యాసిడ్ కంటెంట్ తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే డైజెషన్ కూడా తగ్గిపోతుంది. అలానే ఈ డైజన్ సిరప్ కానీ జెల్సిన్ సిరప్ కానీ ఇవి కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. వాడు ఇవి ఎక్కువ వాడటం వల్ల కూడా ఏంటంటే అరుగుదల తగ్గిపోయి కాన్స్టిపేషన్ ప్రాబ్లం అంటే మలద మలబద్ధకం వీటితో కూడా బాగా ఇబ్బంది పడుతుంది. సో ఈ గ్యాస్ టాబ్లెట్లు ఏంటంటే ఎంతవరకు అవసరమో అంతవరకే వాడుకోవాలి. ఎక్కువ కాలం పెయిన్ కిల్లర్స్ వాడినప్పుడు, లేదు స్టెరాయిడ్స్ వాడినప్పుడు, లేదు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు ఎవరైతే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారో అంతకాలం పాటు మాత్రమే ఈ గ్యాస్ బిళ్ళలు అనేది వాడుకోవాలి. అంతేగాని ఎక్కువ కాలం వాడుకోవటం వల్ల ఏంటంటే డైజెషన్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడతారు.